నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలం శ్రేష్టమైన ఆయన మాటలతో మనం దర్శిస్తూ, మనల్ని ఓదారుస్తూ, మన బాధలో నుంచి, మన వ్యాధిలో నుంచి, మన సమస్యలో నుంచి ఈ వాక్యం ద్వారా మనల్ని విడిపిస్తూ నేనున్నానని చెప్తూ ప్రతి ఉదయం నీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే నువ్వు బాధల్లో సమస్యలో ఉండడం దేవుని చిత్తం కాదు, అసలు దానికి ఇష్టమే లేదు. నువ్వు అన్ని విషయాల్లో విడిపించబడి, రక్షించబడి తన ఆత్మీయతల్లో చక్కగా నడవాలన్నదే ప్రభు యొక్క ఆశ. అందుకే ప్రతి ఉదయం నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట ప్రకారం ప్రార్థించు, తప్పకుండా ప్రభు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఎన్ని బాధల్లో నుంచైనా ఆయన నిన్ను విడిపిస్తాడు. నీకు ఏ కీడు తగలకుండా నిన్ను తన రెక్కల నీళ్ళలో నడిపించే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ప్రభు పక్షిరాజు తన పిల్లలను ఎట్లా మోసిందో అలాగా నేను నా రెక్కల మీద నిన్ను మోసాను అని రాయబడింది. అంటే వారంత క్షేమంగా నడిపించబడ్డానికి కారణం ఎవరి కృప? దేవుని కృప. అరణ్యంలో ఎన్ని ఉంటాయి, ఎన్ని ముళ్ళు ఉంటాయి, ఎన్ని సర్పాలు ఉంటాయి, ఎన్ని జంతువులు ఉంటాయి, అవేవి కూడా ఇశ్రాయేలు ప్రజలను ఎక్కడ కూడా వారి దాడి చేయకుండా నడిపించబడ్డారంటే ఆయన వారికి తోడుగా ఉన్నాడు కాబట్టి వారికి ఏ బాధ తగలేదు, ఏ కీడు తగలేదు, ఏ అపాయం జరగలేదు. అంత సంరక్షణలో ప్రభు వారిని నడిపించాడు. అద్భుతమైన పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించబడ్డారు. ఈరోజు ఈ ఉదయకాలం ఎందుకు ఈ మాటలంటే, మనం అనుకుంటాం చాలా విషయాల్లో, నేను నమ్ముకున్నప్పటి నుంచి నాకేం జరగలేదు, నేను ఆరాధించడానికి వెళ్తున్నాను కదా, ప్రార్థన చేస్తున్నాను కదా, నా జీవితంలో ఏ క్రియ జరగలేదే అని నువ్వు అనుకుంటావు. కానీ ప్రభు అంటున్నాడు, నీకు సంభవించే ప్రతి సమస్య నేను తీసేస్తాను, నీ బాధల్లోంచి నేను విడిపిస్తాను, నువ్వు నమ్మిక మాత్రం ఉంచు, నీ విషయంలో నేను అద్భుతం చేస్తానని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. ఏ కీడు నీకు తగలదని, ఏ అపాయం నీకు జరగదు. ఎందుకంటే నువ్వు నమ్మిన దేవా దేవుడు గొప్ప దేవుడు, ఆయన సర్వాధికారి, సర్వశక్తి గల దేవుడు, నీకు అపాయం అన్నింటిలోంచి నేను తప్పించే దేవుడు, విడిపించే దేవుడు, అద్భుతమైన తన కార్యం నీ ఎడల జరిగించే దేవుడు. అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, కృంగిపోకు, అలసిపోకు, అపనమ్మికలోకి అస్సలు వెళ్ళకు, ఆయన యందు విశ్వాసం మాత్రం ఉంచు, తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, అన్ని విషయాలను హెచ్చించబోతున్నాడు, అన్ని విషయాలు నిన్ను ఘనపరచబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట ప్రకారం నమ్మి విశ్వసించు, తప్పకుండా నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చేది ప్రభువైన యేసుక్రీస్తే. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభువే అన్ని విషయాల్లో నీకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.
కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డలను ప్రభు అన్ని విషయాలు నీ యందు నమ్మిక ఉంచి నువ్వు చేసే అద్భుత కార్యములు చూచినట్లు సహాయం అనుగ్రహించండి. ప్రతి శ్రమలో నుంచి విడిపించు, ప్రతి బాధల్లో నుంచి విడిపించు, ఏ కీడు తగలకుండా చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు నాయన, ఆశీర్వదించు నాయన. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. విశ్వాసంలో సడలిపోయిన వారిని మళ్ళా బలపరచండి. ఆనంద గానములతోనైనా నిన్ను స్తుతిస్తూ నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఎక్కడ కృంగిపోయారో లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను. చీకట్లో ఉన్న వారందరినీ వెలిగించండి. రోగంలో ఉన్న వారిని స్వస్థపరచండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించండి. ప్రతి కుటుంబంలోని సమాధానం, క్షేమం, ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయి. ఉదయకాలం నైనా స్కూలుకు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి సంఘాలను దీవించండి. ప్రతి సేవకులను ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరినీ ఫలింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.